Welcome to Alina sheep and goat farm. ఈరోజు ఈ వీడియోలో మనకు గొర్రెలు అయితే సేల్కి ఉన్నాయండి. ఇవి మొత్తం 40 గొర్రెలు, 2 పోతులు అయితే దీంట్లో సేల్కి ఉన్నాయి. అవి 40 గొర్రెలకు 14 పిల్లలు అయితే ఉన్నాయండి. 14 పిల్లలు వచ్చేసి కాలు కింద వస్తాయి, అంటే ఉత్తగా 14 పిల్లలు అయితే ఉన్నాయి. టోటల్ లాట్ వచ్చేసి మనకు మొత్తం 42, 40 గొర్రెలు, ఆ తర్వాత 2 పోతులు, పెద్ద పోతులు. ఒకటేమో 3 సంవత్సరం పోతు, ఇంకోటి వచ్చేసి మనకు సంవత్సరం నర ఉంటుందండి. సంవత్సరం నర, 2 సంవత్సరాల దగ్గర దగ్గర ఉంటుంది ఆ పోతు. మొత్తం కట్ట వచ్చేసి 5,20,000 అండి. మొత్తం కట్ట కట్ట తీసుకుంటే అన్ని జీవాలు వచ్చేసి మనకు 56 జీవాలు, 42 గొర్రెలు, ఆ తర్వాత ప్లస్ 14 అంటే 56 జీవాలు మొత్తం. 40 గొర్రెలు, 2 పోతులు, 14 పిల్లలు. దీని టోటల్ ధర వచ్చేసి 5,20,000, స్లైట్లీ నెగోషియబుల్. ఇవన్నీ నెల్లూరు బ్రౌన్ అండి. ఏదైతే మన హైదరాబాద్ చుట్టుపక్కల వాతావరణానికి సెట్ అయిన జీవాలు. మొత్తం లాట్ వచ్చేసి మనకు సేల్కి ఉంది 5,20,000కు. ఈ అడ్రస్ వచ్చేసి మనకు కీసర, మన ఫామ్లోనే అయితే ఈ జీవాలు అయితే ఉన్నాయి. Alina sheep and goat farm. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కూడా మీకు లొకేషన్ వచ్చేస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు నా నంబర్కు ఫోన్ చేయండి, నేను లొకేషన్ డీటెయిల్స్ మీకు పెడతాను. పిల్లలు కూడా పెద్దగా ఉన్నాయి చూడండి, లాట్ కూడా బాగుంది, హెల్తీ యానిమల్స్ అన్నీ. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.